ఈరోజు పెద్దపల్లిలో జరుగుతున్నటువంటి యువ వికాసం విజయోత్సవ సభ. ఈ విజయోత్సవ సభకు గౌరవనీయులు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మరి అలాగే మంత్రులు, అలాగే మన పెద్దపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు విజయన్న గారు, అనేకమైన మంది కూడా పాల్గొనడం జరిగింది. ఈ యొక్క సభకు మా ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం ఒగ్గు పూజారులము మేమందరం కూడా పాల్గొనడం జరిగింది. ఈ పెద్దపల్లి జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రము ఓదెల మల్లన్న జాతర అంటే పేరైన జాతర. ఈ యొక్క మల్లన్న జాతరకు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మరి ఆంధ్ర, తెలంగాణ ప్రజలు కూడా అనేకమైన మంది భక్తులు లక్షలాదిగా పాల్గొని స్వామివారి అభిషేకాలు, స్వామివారి పూజలు, స్వామివారికి పట్నాలు, బోనాలు సమర్పిస్తారు. అక్కడ మేము డెబ్బై రెండు మంది ఒగ్గు పూజారులం ఎప్పుడు పనిచేస్తూనే ఉంటాము. కాబట్టి ఆ దేవాలయము అభివృద్ధిలో వెనుకబడినటువంటి పుణ్యక్షేత్రము మా ఓదెల మల్లన్న స్వామి దేవాలయము. ఆ దేవాలయము గత ప్రభుత్వంలో అభివృద్ధి కాలేదు. మరి ఈ ప్రభుత్వంలో శ్రీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు స్పందించి, అలాగే మా పెద్దపల్లి ఎమ్మెల్యే విజయన్న గారు కూడా స్పందించి కొన్ని నిధులు కేటాయించి భక్తులకు కానీ మా ఒగ్గు పూజారులకు కానీ వసతి గృహాలు ఏర్పాటు చేసి అటువంటి వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు కూడా కల్పించాలని మా ఒగ్గు పూజారుల తరఫున కోరుకుంటున్నాము.
మల్లికార్జున స్వామి దేవస్థానము గోపుయాలము డెబ్బై రెండు మంది ఎప్పటికీ అక్కడ పని చేసుకుంటా, పట్నాలు వేసుకుంటా, బోనాలు చేసుకుంటా, రాత్రి పగలు సాయంత్రం ఏడు గంటలకు ప్రార్థన చేసి మళ్ళీ పొద్దున ఐదు గంటలకు ప్రార్థన చేసి అక్కడనే ఉంటున్నాము. మేము ఉండటానికి రూములు లేవు. ఈ ప్రభుత్వం మా మీద దయచేసి రూములు కట్టియాలి. బస్సులు ఆంధ్ర
తెలంగాణ.
తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి, మహారాష్ట్ర నుంచి అఖండమైన పబ్లిక్ వస్తున్నారు. అక్కడ సవలతులు లేవు. మా ఒగ్గు పూజలకు కూడా హెల్త్ కార్డులు, పెన్షన్లు, కళాకారులకు పెన్షన్లు ఇస్తామని చెప్పి అన్నారు. అప్లై చేసుకుంటున్నాము. దయచేసి ప్రభుత్వము దయచేసి ఈ ఒగ్గు కళాకారులకు, పూజారులకు, ఓదెల ఒగ్గు కళాకారులకు పెన్షన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. విజయన్న, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళందరూ మాకు చాలా సంతోషము. ఈ ప్రభుత్వం మాకు ఓదెల దేవస్థానం వెనుకబడి ఉంది. దేవస్థానం కూడా కొన్ని నిధులు సీఎం రేవంత్ రెడ్డి గారు కేటాయించాలని కోరుకుంటున్నాము. డెబ్బై రెండు మంది అక్కడ ఎప్పటికీ పనిచేస్తున్నాము.
బస్సుల సౌకర్యం కావాలి.
మరి.
బస్సులు.